అందరికీ నమస్కారం. అందరికీ ముందస్తుగా బతుకమ్మ, అదేవిధంగా అమ్మవారి నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా దసరా పండుగ సందర్భంగా మరి ప్రభుత్వ పాఠశాలలకు దసరా సెలవులు ఇచ్చారు. ప్రభుత్వ పాఠశాలల తరహాలోనే అంగన్వాడీ కేంద్రాలకు కూడా దసరా సెలవులు ప్రకటించండి. మరి ఇచ్చేటటువంటి ఫుడ్ ఏదైతే ఉందో టేక్ హోమ్ రేషన్ ఇవ్వడానికి అవకాశం ఇచ్చి మాకు కూడా సెలవులు ఇవ్వండి అని చెప్పేసి మనం ఈ నెల 10వ తేదీన అధికారులను కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి తదుపరి మళ్ళీ చర్చలకు కూడా పిలవడం జరిగింది. ఆ రోజు కూడా కమిషనర్ గారిని కలిసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి కానీ ఎట్టకేలకి సరే ఆ విధంగానే ఇస్తారు అని చెప్పేసి అయితే ఇంతవరకు కూడా అనుకున్నాము. మరి ప్రభుత్వ తరహాలోనే, ప్రభుత్వ పాఠశాలల తరహాలోనే మనకు కూడా దసరా సెలవులు ఇస్తారని చెప్పేసి ఎంతో ఆశతో ఎదురు చూసాము. కానీ ఏది ఏమైనప్పటికీ మరి హాఫ్ డే స్కూల్స్ కి మరి అవకాశం కల్పించినందుకు ఏంటంటే 2 గంటల వరకు 21వ తేదీ నుంచి, అంటే మొన్నటి నుండి కూడా మరి మనకి దసరా పండగ వరకు కూడా మన లబ్ధిదారులకు ఫుడ్డును అందించి మధ్యాహ్నం తర్వాత మనకి అవకాశాన్ని కల్పించారు. బతుకమ్మలు ఆడుకోవడానికి మనకి అవకాశం కల్పించారు. మరి ఏది ఏమైనప్పటికీ మా వినతిని ఆలకించి మాకు హాఫ్ డే పర్మిషన్ ఇచ్చినందుకు మరి ప్రభుత్వానికి అదేవిధంగా కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సోదరి మనందరూ కూడా గమనించవలసిందిగా మధ్యాహ్నం తర్వాత మరి పర్మిషన్ ఇచ్చారు. మరి నెక్స్ట్ ఇయర్ అంటే వచ్చే సంవత్సరం వరకల్లా మరి మనకి ప్రభుత్వ పాఠశాల తరహాలో పూర్తిగా సెలవులు ఇవ్వడానికి మనం ప్రయత్నం చేస్తాము. మరి ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాల తరహాలోనే వాటి కింద ప్రభుత్వం కింద అంగన్వాడీ కేంద్రాలు కూడా పనిచేస్తాయి కాబట్టి ఇచ్చేటటువంటి ఫుడ్ కూడా ఎవరు తీసుకోవడం లేదు. ఎందుకంటే దసరా సెలవులు రాగానే అందరూ తల్లిదండ్రులకు వెళ్ళడము, అంటే చుట్టాలు రాకపోకలు జరుగుతా ఉన్నాయి. మరి బెనిఫిషియర్స్ అనేది కేంద్రాలకు రాక మరి ఉన్నటువంటి ఫుడ్ కూడా వేస్ట్ అవుతున్న పరిస్థితి ఉంది. మరి ఒక్కసారి ప్రభుత్వం కూడా ఈ విషయంలో ఆలోచన చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా అధికారులకు మేము తెలియజేశాం. మరి అధికారులు మరి ఒక్కసారి పునరాలోచన చేస్తే మంచిగా ఉంటుందని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. ఇది అందరూ కూడా గమనించవలసిందిగా, మనకైతే హాఫ్ డే పర్మిషన్ ప్రజెంట్ అయితే ఇచ్చారు. అందరూ కూడా గమనించవలసిందిగా సోదరి మనందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.